karthikapournami సందర్భంగా శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు ఫేస్ వన్ ముప్పై రెండో వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రం karthikapournami వేడుకలతో భక్తజన సంద్రమైంది. ఆలయ కమిటీ అధ్యక్షులు నాయకోటి రామప్ప మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో పర్వదినం సందర్భంగా ఆలయంలోని దేవతామూర్తులకు వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ అభిషేకములు, అలంకరణ గావించి ప్రత్యేక పూజలు జరిపారు. karthikapournami పర్వదినం సందర్భంగా శ్రీ శివ మహాదేవుని దర్శించుకునేందుకు వేకువజామునుంచే వేలాది మంది భక్తులు బారులు తీరారు. అదే విధంగా పౌర్ణమిని పురస్కరించుకొని రాత్రి శ్రీ వైష్ణవీ మాతకు చతుషేష్టోపచార పూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తులు ఆలయ ప్రాంగణంలో కార్తీక దీపాలను వెలిగించి తమ మొక్కులు తీర్చుకున్నారు. శ్రీ శ్యామ్ పంతులు గురుస్వామి ఆధ్వర్యంలో శ్రీ అయ్యప్ప దీక్ష మాలాధారులు శ్రీ అయ్యప్ప స్వామి పూజను జరిపారు. అనంతరం పద్దెనిమిది మెట్ల మహాపడిని వెలిగించి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అనంతరం స్వామివారి మహాప్రసాదంగా అన్న సమర్పణ చేశారు. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
ఓ ఏడేడు లోకాల నేలే తల్లి దుర్గమ్మ, మా పూజలందుకొనగా రావే మాయమ్మ. ఓ ఏడేడు లోకాల నేలే తల్లి దుర్గమ్మ, మా పూజలందుకొనగా రావే మాయమ్మ. ఓంకార రూపిణి క్లీంకరవాసిని జగదేక మోహిని శక్తి స్వరూపిణి, కంచిలోన కామాక్షి, మధురలోన మీనాక్షి, కాశీలోన విశాలాక్షి, కలకత్తాలోన కాళివి. ఏ పేరునా నిన్ను పిలవాలమ్మా, ఏ తీరుగా నిన్ను కొలవాలమ్మా, ఈ విశ్వమంత నీవేలే మాయమ్మ. ఓ ఏడేడు లోకాల నేలే తల్లి దుర్గమ్మ, మా పూజలందుకొనగా రావే మాయమ్మ. నమో నమో దుర్గే సుఖకరణి, నమో నమో అంబే దుఃఖహరణి.
పట్టు చీరలే నీకు తెచ్చినా, బొట్టు గాజులే నిండుగా.
కురిసే మేఘం మెరిసే మెరుపు, విరిసే పువ్వు మురిసే నవ్వు, పలికే శిలక పాటలు పాడే అందాల అయ్యప్ప రాగం తీసే. పలికే చిలక పాటలు పాడే అందాల అయ్యప్ప రాగం తీసే. స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప.
కురిసే మేఘం మెరిసే మెరుపు, విరిసే పువ్వు మురిసే నవ్వు. హరిహరుల పుత్రుడవని ఆదిశేషుడు పడగ విప్పి నీడబట్టే పంబా తీరానా. అందాల బాలుడవని అಳುద కెరటలు ఊయలూపి జోల పాడే ఉత్తర నక్షత్ర. ఎగిరేటి లేడి పిల్ల పురి విప్పిన నెమలమ్మ అందంగా ఆటలు వాడే అయ్యప్ప పాటలు పాడే. స్వామి శరణమయ్యప్ప శరణు.